ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. Alli Saheb Ayurveda Vaidyam ఎన్నో ఏళ్లుగా మోకాళ్ళ నొప్పులతో, నడుముల నొప్పులతో, వెన్నుపూస నొప్పితో, మెడల్సూల నొప్పులతో, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారికి మా ఆయుర్వేద వనమూలికలతో తయారు చేసిన అద్భుతమైన ఆయుర్వేద వైద్యంతో ఇప్పటికీ ఎన్నో వందల మందికి శాశ్వత పరిష్కారం కలిగేయటం జరిగింది. అందులో భాగంగా చాలామంది మా పేషెంట్లు మా దగ్గరికి వచ్చే వారి కోరిక మేరకు మేము మార్కెటింగ్ చేయుటకు పెయిన్ ఆయిల్ను తయారు చేయటి తయారు చేసి ఇవ్వటం జరుగుతూ ఉంది. దీంట్లో నొప్పులకు సంబంధించిన ఎలాంటి నొప్పులైనా, ఎలాంటి కీళ్ళవాతమైనా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఈ నొప్పులతో, ఈ ఆయిల్తో నొప్పులు తగ్గును. ఇది ప్రతి చోట అందుబాటులో ఉండును. ఈ మెడిసిన్ కావాలి అనుకున్న వాళ్ళు దీని నెంబరు, దీని మీద కస్టమర్ కేర్ నెంబర్ ఉంది, nine four nine one seven zero five seven three six, nine four nine one seven zero five seven three six. Customer కేర్కు phone చేసి మీరు ఆ ఆర్డర్ ఇచ్చి మందు తెప్పించుకోగలుగుతారు. దీంట్లో
Sixty M L, hundred M L.
దీంట్లో మేము తయారు చేసిన మందు, మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వారి పేషెంట్ల రిజల్ట్ Alli Saheb Ayurveda Vaidyam అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ కలదు. ప్రతి ఒక్కరూ మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కి ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇస్తే మేము తయారు చేసే మెడిసిన్, మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వారి అందరి రిజల్ట్ యూట్యూబ్ ఛానల్లో కలదు. ఈ రోజులలో ఎంతో మంది ఎన్నో రకాలుగా నొప్పులతో ఇబ్బంది పడతా ఉన్నారు. వారికి చక్కటి పరిష్కారం కలదు. సిక్స్టీ ఎంఎల్, హండ్రెడ్ ఎంఎల్ రెండు రకాల బాటిళ్ళు మన దగ్గర అవైలబుల్లో ఉండును, దొరుకును. అరవై ఎంఎల్, వంద ఎంఎల్ కావాలనుకున్న వారు మాకు ఫోన్ చేసి, మా కస్టమర్ కేర్ ఫోన్ చేసి ఈ మెడిసిన్ ఆయిల్ తెప్పించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.